బయలుదేరుతున్నాం అమ్మవారికి odibhiyyam పోయడానికి. అమ్మవారి గుడికి వచ్చేసాము. ఇది బిహెచ్ఎల్లో ఉంటుందన్నమాట టెంపుల్. దీన్ని టెంపుల్ లైన్ అంటారు. ఇక్కడ ముగ్గురు అమ్మవార్లు శివాలయం అంటారు. లలిత జ్ఞాన సరస్వతి కనకాదుర్గదేవి నాగమల్లేశ్వర స్వామి దేవాలయం. ఇక్కడ అయ్యప్ప స్వామి పడి పూజ చేస్తారు. కార్తీక మాసంలో రంగరంగ వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. ముగ్గురు అమ్మవార్లు ఎంత బాగుంటారో. అమ్మవారి చీరలు. రండి లోపలికి వెళ్దాం. జుట్లు చూడు భలే పెట్టిన అమ్మకి
జడ.
ముక్కు పుడకలు,
జడ.
మళ్ళీ భక్తి టీవీలో కూడా ఆయన చూడు, ఆ కళ్యాణానికి వచ్చినప్పుడు అమ్మవారికి జడ కూడా తెచ్చిస్తాడు.
జుట్లు మంచిగా.
దండలు, బట్టలు, జడ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఫస్ట్ కాలభైరవుని చేసుకోవాలి బుజ్జి. ఫస్ట్ కాలభైరవుని చేసుకోవాలి. చేసుకుంటే ఆయనకు చాలా ఇష్టం.
కాలభైరవ అష్టకం చదువుదామా ఐషు? పంతులు గారు వచ్చారు, సురేష్ పంతులు గారు.
ఆ లాస్ట్ సరస్వతీదేవి అమ్మ.
ఇక్కడ సరస్వతీదేవి,
సరస్వతీదేవి, లక్ష్మీదేవి పైన విగ్రహాల్లో కింద ఉన్నారు.
దుర్గాదేవి. పంతులు గారు చెప్పండి.
లలిత దుర్గా సరస్వతి, లలిత దుర్గా సరస్వతి.
మధ్యలో అమ్మ దుర్గానా?
మూడు తాంబూలాలు రెడీ చేసుకో.
మామిడి పండ్లు దొరికాయి పంతులు గారు.
అవును, అదే చూస్తాను. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
సహ కుటుంబానాం క్షేమ ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి.
కుటుంబానాం క్షేమ ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం మనసా స్మరామి. మూడు బ్లౌజ్ పీసులు ఓపెన్ చేసి
అక్షంతలు.
మూడు లైన్గా వేయండి. వేసి పసుపు కుంకుమ
కూడా వస్తుంది, నేను కూడా వేస్తున్నా, అందరం వేస్తున్నాం.
ముగ్గురుగా.
బాగా వచ్చింది.
అంటే మీవి సపరేట్ బియ్యాలు, మళ్ళీ వాళ్ళు కూడా ఉన్నాయా?
అందుకే సంకల్పం చెప్పినాను.
వేసిన పంట
బియ్యం తీసుకోండి నిండుగా,
మూడు ఇట్లా పెట్టి పెట్ట లైన్
లైన్గా
మంచిగా దండం పెట్టు ఫస్ట్.
నిండుగా తీసుకోండి. ఓం శ్రీ గురుదేవతాభ్యో నమో నమః. అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. శ్రీ గురుదేవతాభ్యో నమో నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తసేవనితాం
ఇక్కడ ఇక్కడ పోయినా లేకపోతే
అందరు ఇంట్లో
లోకైకదీపాంకురా. ఇక్కడ ఐసార్లు వేశారు కదా. శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబిణీం సరసిజాం వందే ముకుంద ప్రియం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి మధ్యలో శ్రీలక్ష్మీ వరలక్ష్మిశ్యాం ప్రసన్న మమ సర్వదా. వరాంకుశౌపాశంభేతముద్రాం కరైర్వహంతీం. లైన్కి వచ్చేసేయండి. కమలాసనస్థ.
రెండు రెండు వేసి తెచ్చుకోండి.
అయ్యో, తక్కువ తక్కువ లెక్క పెట్టి ఆయన తక్కువ
నారాయణి నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. హిరణ్యపాత్రం పూర్ణాదమభ్యో. జై బోలో కనకదుర్గా మాతా.
నా బిడ్డకు సంతానం రాకపో సంతానం కాకపోతే నా బిడ్డకు ఈ అమ్మవారికి ఈ అయ్యకు మొక్కుతేనే సంతానం ఇచ్చిండు.
మధ్యలో మా పెద్దమ్మ కూడా వచ్చింది.
నన్ను మళ్ళా నా చిన్న బిడ్డకి ఇల్లు అయింది, వీడికి వచ్చింది బియ్యాలు పోస్తా, ఇప్పుడే ఇప్పుడే పోస్తా కానీ జర్ర మా చెల్లె దగ్గరికి వచ్చి పోస్తా అని అనుకుంటాను. ఉన్న
అనుకోకుండా మా పెద్దమ్మ వచ్చింది. నిజంగా మీరు ఎక్కడైనా ఉంటే సిటీలో ఇక్కడికి రండి.
నన్ను తీసుకోమంటుంది.
ఈ టెంపుల్లో నిజంగా అమ్మ వాళ్ళు.
సత్యాంగా ఉన్నది. ముగ్గురు తల్లులు కొలువై ఉన్నారు ఈడ. అయ్య శివయ్య, గణయ్య, గణపతి అందరు సాష్టాంగా ఉన్నారు. ఆమె గుడిగట్టించిన ఆమె అందున మన అందున కొలుసుకున్న వాళ్ళ కోనుంగు బంగారం అవుతుంది ఈ తల్లి.
తీసుకు నేను కొంచెం ఇట్లా ప్రసాదంలో కొంచెం ఇట్లా.
సరే అండి, మళ్ళీ కలుద్దాం. Bye bye.